కాశీగూడెం గ్రామ ప్రజానీకానికి విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి సహాయ సహకారాలతోటి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. సీజనల్ వ్యాధులు, వర్షాకాలం కాబట్టి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాల బారిన పడకుండా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలపైన కూడా ప్రజలకు ప్రచారం చేస్తూ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ ఒక పాట.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ప్రజలే ఆనందంగా బ్రతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారెంటీలన్నా.
ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
వెలుగోలే ప్రతి మహిళ ఎదగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
సర్కారు సంకల్పం వినరోయమ్మా, సర్కారు సంకల్పం వినరోయమ్మా.
అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
పల్లె పల్లెకొచ్చే పాలన జన హృదయాలను గెలిచె నేలనా.
మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
గూడు లేని పేదలకు తోడు నిలువగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా.
మరిచిపోక జనం మనసు నిండా తలువగా, మరిచిపోక జనం మనసు నిండా తలువగా.
పల్లె పల్లె ఇందిరమ్మ ఇండ్లు వచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును.
నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీర్చక మన చెంతకొచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీరగ మన చెంతకొచ్చే పాలన.
భయము తీర్చే అభయహస్తము, కన్నీళ్లు తుడిచే దివ్య నేస్తము.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
మండుతున్న గ్యాసు ధరకు బండలెగిరే అందరూ, ఐదు వందలకే ఇచ్చును గ్యాసు సిలిండరు.
ఐదు వందలకై ఇచ్చును గ్యాసు సిలిండరు, ఐదు వందలకై ఇచ్చును గ్యాసు సిలిండరు.
ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయ సాయము.
ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయ సాయము, ఖర్చులు తగ్గించగ సర్కారు ఆయ సాయము.
చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను.
చేయూత పథకం శక్తినిచ్చెను, వృద్ధుల వికలాంగుల చేరవచ్చెను.
రానున్నది రైతు భరోసా, ఇక తీరును మన రైతుల గోస.
మన తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరెనే, బాధలన్నీ తీరునే.